డే పురస్కరించుకుని పీలేరు బహుజన బిల్డింగ్ వర్కర్స్ అసోసియేషన్ ఎలక్ట్రీషియన్ ఆధ్వర్యంలో ఎలక్ట్రిషన్ డేని ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక మార్కెట్ యార్డ్ నందు మహాత్మ జ్యోతిరావు పూలే విగ్రహ ప్రతిమకు పూలమాలు వేసి నివాళులర్పించి పీలేరు పట్టణ పురవీధుల్లో ర్యాలీ నిర్వహించారు. బహుజన బిల్డింగ్ వర్కర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు బలరాం మాట్లాడుతూ జనవరి పద్దెనిమిది వందల ఎనభై ఇరవై ఏడవ తేదీన థామస్ ఆల్వా ఎడిషన్ బల్బును కనుగొన్నాడని, ఆ దినాన్ని ఎలక్ట్రిషన్ డేగా ప్రత్యేక జరుపుకుంటున్నామని, ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కార్మిక గుర్తింపు కార్డులు తీసుకోవాలన్నారు. కార్మికులకు ఏదైనా ప్రమాదం జరిగితే తమ కుటుంబాలు రోడ్డు వాళ్ళు కాకుండా ఈ గుర్తింపు కార్డు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నుండి కుటుంబాన్ని ఆదుకునే వీలుగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో బహుజన బిల్డింగ్ వర్కర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు బలరాం, నాయకులు ప్రభాకర, రసూల్ భాషా, రాజేంద్ర, సయ్యద్ అలీ బేగ్, MRPS గండికోట వెంకటేష్, లక్ష్మయ్య, రవికుమార్, సైడ్ బాషా, రామయ్య, అహ్మద్ భాషా తదితరులు పాల్గొన్నారు.
ఈ దినము ప్రైవేట్ ఎలక్ట్రిషియన్ డే పీలేరు బహుజన బిల్డింగ్ వర్కర్స్ ఆధ్వర్యంలో జరుగు జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క ఎలక్ట్రీషియన్కు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా ఈ కార్యక్రమం జరగడానికి కార- కారణం థామస్ ఆల్వా గారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఒకటో తారీఖు ఇరవై ఏడో ఒకటో నెల ఇరవై ఏడవ తారీఖు పద్దెనిమిది వందల ఎనభైలో బల్బు కనుక్కున్న దినంగా ఈ ఎలక్ట్రీషియన్ గుర్తింపబడ్డారు కాబట్టి ఆయనకు మనమందరము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ ఎలక్ట్రీషియన్ అనే అతను అతనికి ధన్యవాదాలు తెలిపే రోజు అంటూ ఉంటే అది ఈ రోజే అని గర్వంగా చెప్పుకున్న దినం ఇది. మాకు బతుకు తీరు అంటూ ఒకటి దారి చూపించేదానికి ముఖ్య కారకులు థామస్ ఆల్వా ఎడిసన్ గారు. వాళ్లకు మనము రుణపడి ఉంటామని ఈ ఎలక్ట్రీషియన్ డే కాబట్టి ఈ విజయాన్ని అందరూ అందుకోవాలని కోరుకుంటున్నాము. ఎలక్ట్రీషియన్ డే వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.